ఓకే, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఇండియా కూటమి సమావేశం జరిపింది. జిల్లా వ్యాప్తంగా ఇండియా కూటమి నాయకులు హాజరయ్యారు. సత్యబాబు గారు పెద్దలు, సిపిఐ సెక్రటరీ, అలాగే వెంకటేశ్వరరావు గారు సిపిఐ ఎం సెక్రటరీ, నల్లి శ్రీనివాసరావు గారు ఆమ్ ఆద్మీ జిల్లా అధ్యక్షులు, అలాగే అనేక మంది సంఘాల నాయకులు కూడా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలు చీకట్ల అబ్బాయి గారు అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఈ జిల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని, కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయాలని ఇండియా కూటమి నాయకులుగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ కూడా నిర్ణయించడం పట్ల కాంగ్రెస్ పార్టీగా మా హర్షాన్ని వ్యక్తం చేస్తూ వారికి మా ధన్యవాదాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మా ఎన్నికల ప్రచారంలో save nation, save constitution, save democracy అనేది ఒక ప్రధానమైన ఎజెండాగా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈ దేశానికి ప్రమాదం ఏర్పడుతుంది, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడుతుంది, మన రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం నేతృత్వంలో. నరేంద్ర మోడీకి బలపరుస్తున్నటువంటి వైసీపీ పరోక్షంగా, ప్రత్యక్షంగా టీడీపీ, జనసేనలు ఈ మూడు పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో బీజేపీని బలపరచడం చాలా దారుణం, చాలా నష్టదాయకమైనటువంటి, ఈ రాష్ట్ర ప్రయోజనాలకి నష్టదాయకమైనటువంటి అంశంగా మేము భావిస్తూ, వైసీపీకి ఓట్లేసినా బీజేపీకే వెళ్తాయి, టీడీపీకి ఓట్లేసినా బీజేపీకే వెళ్తాయి, జనసేన ఓట్లేసినా బీజేపీకి వెళ్తాయి అనేటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, అలాగే అసెంబ్లీ అభ్యర్థులకి మండపేట నుంచి మా కామన ప్రభాకర్ రావు గారు, రామచంద్రాపురం నుంచి కోట శ్రీనివాసరావు గారు, ముమ్మిడివరం నుంచి పాలెపు ధర్మారావు గారు, అమలాపురం నుంచి ఐతాబత్తుల సుభాషిణి గారు, రాజోలు నుంచి సరేళ్ల ప్రసన్న కుమార్ గారు, కొత్తపేట నుంచి రౌతు ఈశ్వరరావు గారు మేము పోటీ చేస్తున్నాం. అలాగే పి గన్నవరం నుంచి కొండేటి చిట్టిబాబు గారు పోటీ చేస్తున్నారు. మా అభ్యర్థులందరికీ ఓట్లు వేయమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజల్ని, ముఖ్యంగా అమలాపురం పార్లమెంట్ పరిధిలోని ఓటర్ మహాశయుల్ని వేడుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఇస్తున్నటువంటి ప్రధాన హామీలను కూడా ప్రజలకు చెప్పబోతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని జాతీయ కాంగ్రెస్ పార్టీగా హామీ ఇస్తున్నాం. అలాగే రైతు రుణమాఫీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ని గెలిపిస్తే 2 లక్షల వరకు రైతు రుణమాఫీని చేయటానికి కాంగ్రెస్ పార్టీగా ఇండియా కూటమిగా మేము ముందుకు వస్తున్నాం. అలాగే రైతులు పండించే పంట మీద 1% అదనంగా లాభం కలిగే విధంగా వాళ్ళు పెట్టుబడి మద్దతు ధరను ఇవ్వటానికి కేంద్రం నుంచి ఒక హామీని ఇస్తున్నాం. అలాగే ఈ ఇల్లు లేని వారికి 5 లక్షలతో సహాయం చేసి ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వాలని ఒక హామీ, ఉచిత విద్యుత్తుని కేజీ నుంచి పీజీ వరకు ఇవ్వాలని ఒక హామీని, వృద్ధులు వితంతువులకి ముఖ్యంగా 4,000 పెన్షను, వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఒక హామీగా, ఉపాధి హామీ కూలీలకి 400 వేతనం పెంచి ఇస్తామనేది మరొక హామీగా, అన్నిటికన్నా విద్యావంతులైన నిరుద్యోగులకి రాష్ట్రం ద్వారా 2.25 లక్షల ఉద్యోగాలు, కేంద్రం ద్వారా 30 లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల్ని హామీల రూపంలో మీ ముందుకు వస్తా ఉన్నది. ప్రజలందరినీ కూడా ఈ గ్యారంటీల్ని నమ్మి ఖచ్చితంగా హస్తం గుర్తుకి ఓటు వేయమని, కాంగ్రెస్ ఒక మాట చెప్తే దాన్ని అమలు చేసి తీరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, ధన్యవాదాలు.